హాయ్, అందరికీ నమస్కారం. నిన్న రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు ఇవాళ కోర్టు ముందు హాజరుపరిచారు. నిన్న రాత్రి నుంచి, అంటే నిన్న సాయంకాలం 6:20 అదుపులోకి తీసుకుంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేసరికి రాత్రి 11 దాటింది. 11 నుంచి తెల్లవారుజాము 4 వరకు, మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఉదయం నుంచి ఇంత ముందు వరకు, అంటే దాదాపుగా 5 గంటల వరకు విచారణ కొనసాగించారు. ఆ తర్వాత ఆయన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు చేయించి ఆ తర్వాత ఆయన్ని కోర్టులో హాజరుపరిచారు. ఇంతకీ విషయం ఏంటంటే, రాజ్ కసిరెడ్డి ఈ అరెస్టు నుంచి తప్పించుకోవటానికి చాలా చాలా పిల్లి మొగ్గలే వేశారు. రాజేష్ రెడ్డి పేరుతోటి గోవా నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళి, చెన్నై నుంచి విదేశాలకు వెళ్ళాలన్న ప్లాన్ వేశారు. అయితే పోలీసులు ముందుగానే పసిగట్టి అరెస్టు చేశారు. అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటంటే, మనకు తెలుస్తున్న సమాచారం మేరకు ఇప్పుడు ఈయన కింగ్ పిన్గా ఉన్నారు. నెక్స్ట్ టార్గెట్ కింగే అని తెలుస్తోంది. ఎందుకంటే మొత్తం పోలీసులు ఇప్పటికే ఆల్మోస్ట్ మిథున్ రెడ్డిని విచారించారు, విజయసాయిరెడ్డిని విచారించారు, ఇంకా మరికొంతమంది అంటే వాసుదేవరెడ్డిని విచారించారు. సో ఇలా విచారణకు వచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి సమాచారం క్రోడీకరించారు. ఒకళ్ళ నుంచి ఒకళ్లకు ఆ ప్రశ్నలు బదిలీ చేశారు. వాళ్ళేం చెప్పారు, వీళ్ళేం చెప్పారు, వీళ్ళేం చెప్పారు అనేది మొత్తం క్రోడీకరించుకున్నాక ఒక క్లియర్ పిక్చర్ అయితే వచ్చినట్టు కనపడుతోంది. ఈ ముగ్గురులో ఓవరాల్గా దీని మీద కీలకమైన వ్యవహారాలన్నీ బయటపెట్టింది వాసుదేవరెడ్డి అని చెప్తున్నారు. ఆయన డిస్టిలరీస్ ఎండీగా ఉన్నారు, ఆయనే దీనికి సంబంధించిన కీలకమైన వివరాలు చెప్పారంటున్నారు. అయితే విజయసాయిరెడ్డి కూడా నేను చాలా చెప్పాను, బట్టలు ఎప్పదీశాను, మిగతా చాలా మందికి ఇంకా బట్టలు ఎప్పతీయాలని రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ వాసుదేవరెడ్డి నుంచి వచ్చిన సమాచారాన్ని అనుసరించే వీళ్ళిద్దరిని కూడా విచారించడంతో చాలా కీలకమైన అంశాలు వెలుగు చూశాయి. మొత్తం మీద దీనంతటికీ కింగ్ పిన్ రాజ్ కసిరెడ్డి అని తేలింది. రాజ్ కసిరెడ్డి అంటే ఎంతలా దోచేశాడంటే వేల కోట్ల రూపాయల సొత్తును దోచేశారు వీళ్ళంతా. అంటే వీళ్ళు ఎట్లా దోచారంటే ఒక్కొక్క కంపెనీ నుంచి నెలకు 60 కోట్లు, అంటే ఓవరాల్గా అన్ని కంపెనీల నుంచి నెలకు 60 కోట్లు ముడుపులు, 60 కోట్లు 50 నెలల పాటు ఈ దందా సాగింది. అంటే 3000 కోట్ల రూపాయలు అక్కడే కనబడుతున్నాయి. సో ఇది నెల నెల వచ్చేవి మాత్రమే. అలా కాకుండా అసలు పర్మిషన్ ఇచ్చి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకునేందుకు ఇనిషియల్గా ఇవ్వాల్సింది. ఇప్పుడు మనం ఏదైనా ఒక కాలేజీలో చేరాలంటే ముందు డొనేషన్ కట్టి ఆ తర్వాత నెల నెల సంవత్సరం సంవత్సరం ఫీజు కడతాం కదా, ఆ రకంగా డొనేషన్ లాంటిది ఒక వ్యవహారం కూడా నడిచింది. దాదాపుగా 4000 కోట్ల రూపాయలు ఈ 50 నెలల్లో వసూలు చేశారనేది ఒక ఏతావాత సిట్ ద్వారా వెలుగులోకి వచ్చిన అంశం.
అంటే దీన్ని కూడా ఎట్లా చేశారంటే చాలా పకడ్బందీగా చేసినట్టు చెప్తున్నారు. మద్యం కంపెనీ ఒకళ్లకు లంచం ఇచ్చే బాధ్యత ఒక ప్రతినిధికి అప్పగిస్తుంది. ఆ ప్రతినిధి ఏం చేస్తారంటే ఒక ముగ్గురు క్యాష్ హ్యాండ్లర్స్ని పెట్టుకుంటాడంట. ఆ ముగ్గురు క్యాష్ హ్యాండ్లర్స్ దగ్గర నుంచి వాళ్ళు క్యాష్ కొరియర్స్కి చేరుస్తారట. ఈ క్యాష్ కొరియర్స్ నియమించేది రాజ్ కసిరెడ్డి. ఈ క్యాష్ కొరియర్స్ నుంచి ఆ డబ్బులంతా కూడా ఒక ఆర్గనైజర్ దగ్గరికి చేరుతుంది. ఆ ఆర్గనైజర్ రాజ్ కసిరెడ్డికి ఇస్తాడు. రాజ్ కసిరెడ్డి ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి అంటే మంత్రివర్గంలో నెంబర్ 2 స్థానంలో ఉన్న వ్యక్తి కొడుకుకి, అంటే మిథున్ రెడ్డికి. సో మిథున్ రెడ్డి గారికి చేరిస్తే మిథున్ రెడ్డి గారు దాన్ని బ్లాక్ను వైట్ చేసి ఏ రూపంలో ఎక్కడికి చేరాలో అక్కడికి చేరుస్తూ, అంటే లాస్ట్కి బిగ్ బాస్కి చేరుస్తారు అనేది ఇక్కడ మొత్తం తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా మొత్తం క్లియర్ కట్టుగా ఏమేం జరుగుతుందనేది స్టెప్ బై స్టెప్ మొత్తం వచ్చేసింది పోలీసుల దగ్గరికి. ఇవాళ రాజ్ కసిరెడ్డిని విచారించిన తర్వాత చాలా కీలకమైన ఆధారాలు లభించాయని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే కింగ్ దాకా వెళ్ళాలంటే కింగ్ పిన్ నుంచి చాలా సమాచారం రాబట్టాల్సి ఉంది. ముఖ్యంగా విజయసాయిరెడ్డి దగ్గర నుంచి కూడా రాజ్ కసిరెడ్డి మీద మొత్తం నెపం తోసేసే ఒక ప్రయత్నం విజయసాయిరెడ్డి చేసినట్టుగా మనకు స్పష్టంగా కనపడుతోంది. రాజ్ కసిరెడ్డి తర్వాత ఎవరుంటారంటే విజయసాయిరెడ్డి దాటవేశాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే విజయసాయిరెడ్డి భయంతోనో భక్తితోనో జగన్మోహన్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేశారు. అంటే అసలు ఈయన ఇంట్లోనే ఎక్కడ జరగాలండి మద్యం సంబంధించిన అనుమతులు కావచ్చు, వాటి పాలసీ డిజైన్ ఎక్కడ జరగాలి, ఎక్సైజ్ శాఖ మంత్రి కార్యాలయంలోనో లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయంలోనో జరుగుతుంది. అలా కాకుండా విజయసాయిరెడ్డి గారి ఇంట్లో వాసుదేవరెడ్డి దగ్గర నుంచి రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి, వాసుదేవరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నట్టుగా సమాచారం ఒక ప్రజాప్రతినిధి అంటున్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఆంతరంగికమైన ప్రజాప్రతినిధి ఎవరంటే ఇలాంటి వ్యవహారాలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని టాక్ వినపడుతోంది. సత్యప్రసాద్ అని అక్కడ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి ఆ డిజిటల్ రీస్లో ధనుంజయ రెడ్డి గారు కూడా ఉన్నారు అని చెప్తున్నారు. ఒక మాజీ ఒక ఐఏఎస్ అధికారి కీలకంగా వ్యవహరించాడంటే ఆయనే. కృష్ణమోహన్ ఓఎస్డీగా ఉన్నాడు, ఆయన కూడా ఉన్నాడు అనేది ఇతమిద్ధంగా అంటే పరోక్షంగా చెప్తా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఉండి 2 మీటింగులు వరుసగా కండక్ట్ చేస్తే, సో నాకేం సంబంధం లేదు, చాలా తెలివైన వ్యాపారి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, నాకేం సంబంధం లేదంటాడు విజయసాయిరెడ్డి. కానీ విజయసాయిరెడ్డి ఇంట్లో జరిగితే విజయసాయిరెడ్డికి సంబంధం లేకుండా ఎట్లుంటుంది? సో ఈ అంశాన్ని లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. సో మొత్తం మీద అయితే రాజ్ కసిరెడ్డిని ఇంట్రాగేట్ చేసి మొత్తం వివరాలు రాబట్టిన తర్వాత ఆయన్ని మళ్ళీ కోర్టు ముందుకు ప్రవేశపెడుతున్నారు. కోర్టు మళ్ళీ ఆయనకు రిమాండ్ విధిస్తే రిమాండ్ నుంచి మళ్ళీ వీళ్ళ కస్టడీకి తీసుకుని విచారించిన తర్వాత పూర్తి స్థాయి వివరాలు తీసుకున్న తర్వాత అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆగుతుందా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే కింగ్ పిన్ ఈయన, కింగ్ ఆయన అంటున్నారు. మరి అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళి ఆగుతుందా? జగన్మోహన్ ఆగడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కేసులో అదుపులోకి తీసుకునే అవకాశం ఉందా? అందుకేనా జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన ఇవాళ పొలిటికల్ అడ్వైజరీ మీటింగ్ పెట్టారు తాడేపల్లి ప్యాలెస్లో.
సో తాడేపల్లిలో ఆయన నివాసంలో పొలిటికల్ అడ్వైజరీ మీటింగ్ పెట్టారు అంటే అర్థం ఏంటి? సో దీని మీద కూలంకషంగా చర్చించడానికి పెట్టారా అన్న మాటలు కూడా వినపడుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో కింగ్ పిన్ అరెస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ కింగేనా అన్న మాటలు వినపడుతున్నాయి. అయినా ఆశ్చర్యపడక్కర్లేదు, ఎందుకంటే చాలా పెద్ద పరిణామం ఇది, చిన్న పరిణామం అయితే కాదు, చాలా పెద్ద పరిణామం. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, దూరపు బంధువు కూడా. సో అందుకే నమ్మకంగా ఆయనకు అప్పగించి, ఇదొక్కటే కాదు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి మైన్స్ కూడా ఆయన డీల్ చేశాడు, ఇసుక మైన్స్ కూడా ఆయన డీల్ చేసిందే. అయితే ఎవరెవరు వేరే వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు, కానీ దాంట్లో కూడా ఆయన పాత్ర ఉంది అని చెప్తున్నారు. సో ఇప్పటికైతే మద్యం కుంభకోణం దాదాపు 4,000 కోట్ల రూపాయలు. సో ఢిల్లీ మద్యం కుంభకోణం కంటే కూడా పెద్ద మద్యం కుంభకోణంగా మారబోతోంది. సో మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉచ్చు బిగుసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి.